స్టార్ట్.
రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు మురళీమోహన్. నేను వచ్చేసి మునారా అగ్రో టెక్నాలజీ కంపెనీలో డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మనం వచ్చేసి గడివేల గ్రామంలో ఉన్నాము. వాళ్ళు వచ్చేసి గని అనే ఊర్లో ఉన్నాము. ఆ ఊర్లో వచ్చేసి కలాం గారు ENTEC అన్న ప్రోడక్ట్ మిరపకు వాడినారు. దాదాపుగా 50 కేజీలు వాడినారు 4 ఎకరాలకు. ఆ రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో రైతు మాటల్లో అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
మీ పేరు ఏం పేరు సార్?
నా పేరు షేక్ కలాం.
మీరు ఎన్ని ఎకరాలు వేసారు సార్ మామూలుగా మిరప?
మిరప 8 ఎకరాలు వేసినాము.
మీరు ప్రతి సంవత్సరం మిరప వేస్తుంటారు కదా?
అవునవును.
మీరు ENTEC అనేది వాడినారు కదా సార్?
అవును.
ఈ ENTEC అనేది వాడకముందు ఏ విధంగా ఉంది, వాడిన తర్వాత ఏ విధంగా ఉంది?
ఇప్పుడు మేము ENTEC వేసి మిరపకు దాదాపు ఒక 10-12 రోజులు అవుతుంది. ఒకసారి వాటర్ కట్టాము. కొద్దిగా ENTEC వేయకముందు కొద్దిగా గ్రోతింగ్ డల్నెస్ ఉండే, ఇప్పుడు గ్రోతింగ్ బాగా నీట్గా వస్తుంది. ఆకులు కూడా బాగా వెళ్ళిపోతున్నాయి, కొమ్మలు కూడా బాగా నీట్గా వస్తున్నాయి.
కొమ్మలు బాగా నీట్.